అందరికీ నమస్కారం. నేను మీ దేవి. ఎలా ఉన్నారండి మీరందరూ? బాగున్నారా? మిస్సెస్ రాక్ స్టార్ పదకొండవ భాగం, రచయిత పరిమి లలిత గారు. నిన్ను బ్రతిమాలే ఓపిక కూడా లేదే నాకు, ప్లీజ్ అన్నాడు. శ్రీమతి గారు అని పిలిస్తేనే నీళ్ళిస్తాను అన్నది. చచ్చినా పిలవను అని అమ్మా అని అంటూ అరుస్తుంటే శ్రీవారు మీ అరుపులు ఇక్కడ ఎవరికీ వినిపించవు, వినబడినా రారు. ఒసే నిన్ను నేను ఈ అవతారంలో లోపలున్నాను కాబట్టి బ్రతికిపోయావే, లేదంటేనా అయిపోయేదానివి. ఏంటి అన్నది గట్టిగా. ఆ అబ్బాయి ఏం లేదు, ఇప్పుడు దీని అలా పిలవకపోతే నీళ్ళివ్వదు, అలా అయితే నా కళ్ళు పోవటం ఖాయం, దాని సంగతి బయటకొచ్చాక చెప్తా అనుకొని గొంతు సవరించుకొని శ్రీమతి గారు ఓయ్ కాస్త మీ శ్రీవారికి నీళ్ళివ్వండి అన్నాడు వెటకారంగా. మీ గొంతులో ఏదో వెటకారం ధ్వనిస్తోంది. అలా కాదు, కాస్త ప్రేమగా గోముగా ముద్దుగా లాలనగా బ్రతిమలాడుతుంటగా చెప్పాలి అని అన్నది. ఒసే ఇక్కడ అన్ని ఎక్స్ప్రెషన్స్ పలికించాలా శూర్పణఖ అని తిట్టుకుంటూ మళ్ళీ అడిగేసరికి సరే ఇదిగోండి డోర్ దగ్గర బకెట్లో నీళ్లు పెట్టాను తీసుకోండి అనటంతో అమ్మయ్యా అనుకుంటూ ఆ నీళ్లు తీసుకొని స్నానం చేసి టవల్ కట్టుకొని వచ్చాడు. అమ్మో ఇప్పుడు కనుక ఈయన వస్తే ఇక అంతే సంగతులు అని అనుకుంటూ ఇక్కడి నుంచి పారిపోవాలి అనుకుంటూ వెళ్తున్న మౌన్విత చెయ్యి వెనక నుంచి గట్టిగా పట్టుకొని ఎక్కడికే పారిపోతున్నావు శ్రీమతి అంటూ నొక్కి పలికాడు రాకేష్. చచ్చాననుకుంటూ రాకేష్కి అభిముఖంగా తిరిగి హిహిహి అంటూ ఒక నవ్వు నవ్వి అత్తయ్య పిలుస్తున్నారని రాకేష్ చేతిలో నుండి తన చేయి విడిపించుకొని జారుకోబోయింది. ఎక్కడికి శ్రీమతి గారు అంటే మళ్ళీ మౌన్విత చేయి పట్టుకొని లాగడంతో మౌన్విత వచ్చి రాకేష్ మీద గుద్దుకున్నట్టు పడటంతో బ్యాలెన్స్ తప్పి ఇద్దరు పక్కనే ఉన్న బెడ్ మీద పడటంతో అనుకోకుండా ఇద్దరి పెదవులు కలిశాయి. అనుకోని ఆ పరిణామానికి విస్తుపోతూ మౌన్విత కళ్ళార్పకుండా భర్త వైపే చూస్తూ ఉంది. రాకేష్ కూడా మౌన్విత కళ్ళలోకి చూశాడు. అలా ఒకరికొకరు కళ్ళల్లో కళ్ళు పెట్టి చూసుకుంటూ ఉన్నారు. అప్పుడే రాక్ అంటూ యవన్ అక్కడికొచ్చి ఒకరి మీద ఒకరు పడి ఈ లోకంలో లేనట్టు ట్రాన్స్లో ఉన్న వాళ్ళిద్దరినీ చూసి అతని ఒళ్ళు మండిపోయింది. నా మీద పడాల్సిన నువ్వు వాడి మీద పడతావా అంటే మీ మధ్య ఉన్న దూరం కరిగిపోతుందా, మీరు కలిసిపోతున్నారా? లేదు, అలా జరగటానికే వీల్లేదు అనుకుని మళ్ళీ సరే ఉండవే, అందంగా ఉండు, ఆనందంగా ఉండు, వాడితో కొన్ని క్షణాలైనా గడిపిన మధుర క్షణాలుగా ఉండాలిలే, వాడు పోయాక గుర్తు రావటానికి, ఎందుకంటే ఈ రోజే కదా వాడి చావుకు ముహూర్తం పెట్టాను, వాడు చావడం ఖాయం, నేను రాక్ అవడం ఖాయం అనుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు యువన్. ట్రాన్స్లో ఉన్న మౌనిత రాకేష్ తేరుకొని తన మీద నుంచి లేచి వెళ్తుంటే ఏయ్ నన్నే ఏడిపిస్తావా, దొరికావే నిన్ను అంటూ మళ్ళీ మౌనిత చేపట్టుకోపోతుంటే అయ్య బాబోయ్ నేను దొరకనుగా అని నవ్వుతూ పరిగెడుతోంది. ఏయ్ ఆగు అంటూ రాకేష్ భార్య వెంట పరిగెడుతున్నాడు. ఆహా అలా ఇల్లంతా తిరుగుతూ ఉన్న వాళ్ళ జంటను చూసి అందరూ మురిసిపోతున్నారు యవన్ తప్ప. అలా పరిగెత్తి పరిగెత్తి చివరి కలిసిపోయి హాల్లో సోఫాలో కూర్చొని మౌన్విత దగ్గరికి వచ్చి నన్ను అంటూ ఏదో అనబోతుంటే ఏంటి హా ఏంటి, అవును నేనే కావాలని చేశాను, ఏం చేస్తారు హా ఏం చేస్తారు, ఏదైనా చేస్తే కదా తెలుసు తెలుస్తుంది, మీరే నా కాలు విరగ్గొట్టారని అన్నది మీద మీదకి వస్తూ.
ఆ మాటకి సైలెంట్గా అక్కడి నుంచి జారుకున్నాడు. ఇది అడ్డు పెట్టుకుని నన్ను ఆడుకుంటోందనుకుంటూ రాకేష్ వెళ్ళాక నవ్వుకుంటూ కిచెన్లోకి వెళ్ళింది మౌన్విత. వదినా ఏం చేస్తున్నావు అంటూ వచ్చింది స్వేదిని. ఏం లేదురా వంట చేస్తున్నా అన్నది మౌన్విత. అబ్బా వదిన రోజు ఉండేదేగా ఈ వంట గింట, సరదాగా అలా బయటకు వెళ్ళి షాపింగ్ చేసి బయట ఏదైనా తినేసొద్దాంరా వదిన అన్నది. నాకు పనుంది స్వేదిని, అయినా నాతో ఎందుకులే, ఉన్నాడుగా మా అన్నయ్య, తనతో వెళ్ళు. ఆ అంటే వదిన అది అంటూ ఆగింది. నాకు తెలుసులేమ్మా వెళ్ళు, ఆల్రెడీ మా అన్న బయట వెయిట్ చేస్తున్నాడు నీకోసం అని అన్నది నవ్వుతూ. మా మంచి వదిన ఇట్టే అన్నీ కనిపెట్టేస్తుంది బాయ్ అంటూ మౌన్విత బుగ్గ మీద ముద్దు పెట్టి వెళ్ళిపోయింది. ఉమ్, ఇంట్లో ఎవరికి చెప్పావు అన్నాడు గోవిందం. ఇంకెవరికి, మా వదినకి, త్వరగా పోనివ్వు అన్నయ్య చూస్తాడేమో అంటూ బైక్ ఎక్కి గోవిందం వెనక కూర్చుంటుంది. వాళ్ళు అలా షాపింగ్కి వెళ్తారు. యవన్ రాకేష్ గదిలోకి వెళ్ళి ఆ రాక్ అంటే పిలుస్తున్నారా అని చెప్పడంతో ఓకే అంటూ రాకేష్ అక్కడి నుంచి కిందకు వస్తాడు. తన రూమ్లో నుంచి రాకేష్ వెళ్ళగానే యవన్ తన పని ఫినిష్ చేస్తాడు. కిందకొచ్చిన రాకేష్ అమ్మ పిలిచావట ఏంటి అని అడిగాడు తల్లిని. లేదు నాన్న నేను పిలవలేదు, అయినా నువ్వు ఈ మధ్య ఇంట్లోనే ఉంటున్నావేంటి అని అన్నది. అదేం లేదు, ఇంకో ఫైవ్ డేస్లో నా ఆల్బమ్ ఉంది కదా, సో దానికి ప్రాక్టీస్ చేయడానికి అనేసి అక్కడి నుంచి వెళ్తున్న రాకేష్ కిచెన్లో వంట చేస్తూ ఉన్న మౌన్విత వైపే చూశాడు. రెడ్ కలర్ శారీ కట్టుకొని జడ లూజ్గా అల్లుకొని ఉంది. తన పమిట కొంగును బొడ్డులో దోపి పని చేస్తోంది. పమిటను దోపడం వల్ల సన్నని ఆమె నడుమొప్పు కనిపిస్తూ కవ్విస్తూ ఉంది. రాకేష్ అలా రెప్ప వేయకుండా చూస్తూ ఉన్నాడు తనని. సడన్ గా ఏదో గుచ్చుకున్నట్టుగా అనిపించడంతో పక్కకు తల తిప్పి చూసిన మౌన్విత రాకేష్ తననే చూస్తుండడం చూసి ఏంటినా స్టాచ్యూలాగా అలా నుంచొని ఎటు చూస్తున్నారు అనుకుంటూ రాకేష్ వైపు చూసి తను చూసే వైపే చూస్తూ ఉన్నాడని అర్థమైపోయి ఏంటి నా వైపు చూస్తున్నారు ఎందుకు అనుకుంటూ ఒకసారి తనను తాను చూసుకుంది. నడుము దగ్గర పైకి తొలగడంతో రాకేష్ ఎక్కడ చూస్తున్నాడో ఆమెకు అర్థమై చీరని కప్పేసింది కనిపించకుండా. దాంతో రాకేష్ ఈ లోకంలోకి వచ్చి భార్య వైపే గుర్రుగా చూపు చూసి పైకి వెళ్ళిపోయాడు. రాకేష్ తన రూమ్లోకి వచ్చి బెడ్పై కూర్చున్న అతనికి మౌన్విత రూపమే కళ్ళ ముందు కదిలింది. దాంతో అతని పెదవి విచ్చుకుంది చిన్నగా. అలాగే మౌన్వి గురించి ఆలోచిస్తూ వెనక్కి వాలాడు. అప్పుడే యవన్ వచ్చి క్రూరమైన నవ్వొకటి నవ్వి, ఈ రోజుతో నీ chapter close mister Rakesh, all the best, చక్కగా డెడ్ అయ్యి పైకెళ్ళి నీ వైఫ్ అండ్ నీ ఫ్యామిలీ కోసం వెయిట్ చేస్తూ ఉండు అని అనుకుంటూ ఫ్యాన్ స్విచ్ వేసి వెళ్ళిపోయాడు అక్కడి నుంచి. ఆలోచనలో ఉన్న రాకేష్ ఫ్యాన్ తిరగటం, అది అటూ ఇటూ ఊగడం గమనించలేదు. కిచెన్లో పని బయటకు వస్తున్న మౌన్విత భర్త గది నుండి యవన్ విషపూరితంగా నవ్వుకుంటూ రావడం గమనించి, ఏంటి వీడు ఇలా నవ్వుతూ వస్తున్నాడు, ఆయన గదిలో నుండి వీడి నవ్వు తేడాగా ఉందంటే ఏదైనా అని అనుకోగానే భయంతో వణికిపోయింది. వెంటనే యవన్ వచ్చేశాక రాకేష్ రూమ్లోకి వెళ్ళి డోర్ ఓపెన్ చేసి ఒకసారి చుట్టూ చూసి పైకి చూసిన మౌన్వి షాక్ అయింది. కారణం అప్పుడే ఫ్యాన్ రాకేష్ మీదకి పడటానికి కిందకు జారుతోంది.
ఇక క్షణం ఆలస్యం చేయకుండా ఒక్క అంగలో రాకేష్ దగ్గరికి వచ్చి బెడ్ మీద నుంచి రాకేష్ని ఇవతలికి పడేయటం, ఆ ఫ్యాన్ బెడ్ మీద పడటం రెండూ కూడా ఒకేసారి జరిగాయి. మౌన్విత ఆలోచనలో ఉన్న రాకేష్ ఎవరో తనని లాగి కింద పడేసినట్టుగా అనిపించడంతో తేరుకొని తాను కింద ఉండడంతో షాక్ అయి ఎదురుగా ఉన్న మౌన్వి వైపే చూసి తాను చూస్తున్న వైపు చూపు తిప్పి ఆశ్చర్యంతో కళ్ళు పెద్దవి చేసి చూస్తూ ఏంటిది ఫ్యాన్ ఫ్యాన్ ఎలా పడింది అనుకుంటూ ఉండగా ఏదో చప్పుడు అవటంతో జాహ్నవి వాళ్ళు అక్కడికి వచ్చి ఆ దృశ్యాన్ని చూసి షాక్ అయ్యి నాన్న రాకేష్ నీకేం కాలేదు కదా అని అన్నారు. లే లేదమ్మా నాకేం కాలేదు, I am fine అంటూ మౌన్విత వైపు చూస్తూ తనే నన్ను సేవ్ చేసిందమ్మా అన్నాడు చిన్నగా. కింద అటు ఇటు తిరుగుతున్న యువన్ ఏంటి వీడి చావుకేక నా చెవులకి ఇంకా చేరలేదు అనుకుంటూ పైకి వచ్చి రాకేష్ అక్కడ సేఫ్గా ఉండడం చూసి నిరుత్సాహపడి నా ప్లాన్ ఎలా ఫెయిల్ అయింది అనుకుంటూ కోపంగా రాకేష్ వైపే చూస్తూ తప్పించుకున్నావురా, ఎలా అయినా కానీ నిన్ను వదిలేదేలే అని అనుకున్నాడు మనసులో. అమ్మా మౌన్వి నువ్వే కనుక సమయానికి రాకపోయి ఉంటే తలుచుకోవడానికి భయంగా ఉంది, చాలా చాలా thanks అన్నది జాహ్నవి కోడలు చేతులు పట్టుకుని ఏడుస్తూ. అయ్యో అత్తయ్య ఇప్పుడు మీరు ఎందుకు ఇలా ఏడుస్తున్నారు? ఇప్పుడు ఆయనకి ఏమీ కాలేదు, మీరు బాధపడకండి. అయినా మీరు నన్ను పరాయిదానిలా చూస్తున్నారేంటి? నేను ఈ ఇంటి కోడల్ని, ఆయన నా భర్త, ఆయనకి ఏమీ కాకుండా చూసుకున్న బాధ్యత నాది. అసలు ఫ్యాన్ పైనుండి ఎలా పడింది అని అంటూ స్వేదిని ఫ్యాన్ వైపు చూడబోతుంటే ఆ స్వేదిని వైరేమైనా లూజ్ అయిందేమోలే, అయినా ఇది అనుకోకుండా జరిగిన ఇన్సిడెంట్ మాత్రమే, వదిలేయండి, ఇక నుంచి ఇలా జరగదులే అని మౌన్విత అనేసరికి అందరూ కూడా మౌనంగా ఉన్నారు. యవన్ ఇది కాపాడిందా, దీనికెలా తెలిసిందనుకుంటూ కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. యవన్ బాల్కనీలో నుంచొని ఛ ఒక ప్లాన్ ఫెయిల్ అయితే ఏమైంది, నెక్స్ట్ ప్లాన్ ఉంది కదా అని అనుకుంటూ ఉండగా మౌన్విత వచ్చి చేతులు కట్టుకొని నుంచొని ఏంటి యవన్ గారు మీ ప్లాన్ ఫెయిల్ అయిందని చాలా అప్సెట్ అయినట్టున్నారు పాపం అన్నది. నా భర్తను నేను కాపాడుకున్నాను, ఇలాగే ప్రతిసారి కాపాడుకుంటూ ఉంటానని అనుకుంటున్నట్టున్నావేమో మిస్సెస్ రాకేష్. ఓ సారీ, నా కౌగిట్లో చేరబోయే నా ప్రియురాలా అని అన్నాడు. చెప్పు తెగుద్ది పిచ్చి పిచ్చిగా వాగితే అని అన్నది మౌన్విత అతని వైపే కోపంగా చూస్తూ. అబ్బా చెప్పు తెగితే నేను కుట్టిస్తాలే, లేకపోతే నీ సుకుమారమైన పాదాలు కందకుండా కొత్తవి కొనిస్తాలే అన్నాడు. రేయ్ బావి వరుసలు లేని విశ్వాసం లేని కుక్క, స్నేహితుడు భార్య అంటే చెల్లితో సమానం, అలాంటిది నువ్వు ఇలా మాట్లాడటానికి సిగ్గులేదురా నీకు? ఛీ, మీకు నీతిగా బిజినెస్ చేయడం రాక బిజినెస్లో మీకేదో అడ్డొచ్చారని మా మామయ్య గారు వాళ్ళని ఇబ్బంది పెట్టాలి చంపాలని చూశారు. ఒక ఆడపిల్లను మోసం చేసి తప్పు చేసి నువ్వు జైలుకు వెళ్ళావు, అది నా భర్త మూలంగా వెళ్ళావు, ఆయన మీద పగ పెంచుకున్నావు. మీ తండ్రి కొడుకులు కూడబలుక్కొని మారినట్టు నటిస్తూ ముసలి కన్నీరు కార్చేసరికి మామయ్య గారు వాళ్ళు ఇది నమ్మి మిమ్మల్ని వాళ్ళ స్నేహితులు అని చేసుకున్నారు. కానీ మీరు నా భర్తకి చెడు వ్యసనాలు అలవాటు చేసి ఛీ రే గుర్తుపెట్టుకో, అతి తొందరలోనే మీ గుట్టు రట్టు చేసి మిమ్మల్ని జైల్లో చిప్పకూడు తినిపించకపోతే నేను మిస్సెస్ రాక్ స్టార్నే కాదు అని కోపంగా అరిచి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. మౌన్విత వెళ్ళాక యువన్ కోపంతో రగిలిపోతూ, ఏయ్ ఇన్ని రోజులు నేను అనుభవించాలి అని మాత్రమే చూశాను, కానీ ఇప్పుడు ఈ క్షణం నుండి నువ్వు కూడా నాకు శత్రువే. ఇక నుంచి నీ మొగుడుతో పాటు నీకు కూడా స్పాట్ పెడతానే అని తన తండ్రికి కాల్ చేశాడు. లాన్లో కూర్చొని పేపర్ తిరిగేస్తున్న మహేందర్ ఫోన్ రింగ్ అవటంతో my son అని నేమ్ చూసి నవ్వుతూ చెప్పరా my boy అని అన్నాడు. ఏంటి చెప్పేది? కొడుకు మాటలో కోపం గమనించి ఏమైందిరా అని అడిగాడు కొడుకుని. డాడ్ అది అది ఆ మౌన్విత ఆ రాగ్గాడి పెళ్ళానికి మన గురించి అంతా తెలిసిపోయింది అని అంటూ తను రాకేష్ వాళ్ళతో అంతా చేసి ఊరికి బయలుదేరి అంటూ అక్కడి నుంచి తను చేసిన ప్లాన్ మౌన్విత ఇప్పుడు తనతో మాట్లాడిందంతా కూడా చెప్పి, డాడ్ ఇప్పుడు ఏం చేద్దామన్నాడు. ముందు దాన్ని లేపేరా, మన గురించి తెలిసిన అది ప్రాణాలతో ఉంటే అది ఎప్పుడో అప్పుడు మన గురించి బయట పెట్టేస్తుంది. అందుకే ముందు దాన్ని మట్టు పెట్టి ఆ తర్వాత వాణ్ణి కూడా లేపేయన్నాడు మహేందర్ కోపంతో పేపర్ని విసిరేసి కుర్చీల నుండి విసురుగా పైకి లేచి. డాడ్ ఒకేసారి ఇద్దరినీ లేపేస్తే ఒకే దెబ్బకి రెండు పిట్టలు. అలాగే ఆ మనోహర్ వాడి భార్య కూడా గుండె పగిలి చస్తారు, లేదా బ్రతికి ఉన్న నాళ్ళు జీవశవాలుగా ఉంటారేమంటావు అన్నాడు తండ్రితో కనుబొమ్మలు ఎగరేస్తూ. ఏమంటాన్రా, శబాష్ అని అంటాను, వెంటనే ఆ పనిలో ఉండమంటాను. ఈసారి కాస్త పగడ్బందీగా ప్లాన్ చేయి సరేనా? సరే డాడ్ అంటూ కాల్ని కట్ చేసి వెంటనే ఎవరికో ఫోన్ చేశాడు. ఉదయం అందరికీ కాఫీ ఇచ్చి రాకేష్కి ఇవ్వడానికి రూమ్కి వచ్చి తను ఇంకా పడుకోవడమే చూసి హలో శ్రీవారు అని అన్నది కాఫీ అంటూ. మౌన్విత గొంతు విని లేచినా కూడా నిద్రపోతున్నట్టుగా నటిస్తూ మాట్లాడకుండా అలాగే పడుకునున్నాడు. భర్త అటు ఇటు కదలటం కనురెప్పలు ఆడించడం చూసి ఓహో అయ్యగారికి నన్ను ఆట పట్టించాలనిపించిందా, చెప్తా మీ పని అంటూ భర్త భుజం మీద గట్టిగా కిచ్చింది. దాంతో హా అబ్బా అని అంటూ లేచి కూర్చొని ఏ రాక్షసి ఎందుకే ఇప్పుడు నన్ను అలా గిచ్చావు అని అన్నాడు. తను గిచ్చిన చోటే చేత్తో రుద్దుకుంటూ నా మొగుడు నా ఇష్టం అందుకే గిచ్చాను అని అన్నది అని అన్నది మౌన్విత సిగ్గుపడుతూ. ఏయ్ ఇంకోసారి మొగుడు గిగుడు అన్నావంటే చెవి కోస్తా అన్నాడు కోపంగా. నా మెడలో మూడు ముళ్ళు వేసిన మిమ్మల్ని నన్ను మీ అర్ధాంగిగా చేసుకున్నారు కదా, మరి అదే నేను చేసిన తప్పు. నేను ఒకటి అనుకుంటే ఇంకోటి అవుతోంది ఇక్కడ అన్నాడు నిరుత్సాహంగా. సరే ఈ కాఫీ తీసుకోండి అని అన్నది. ఒసే ఇంత గట్టిగా గిచ్చావంటే రాకసి అని అన్నాడు మంట తగ్గకపోవడంతో. మరి మెలకువగా ఉండి కూడా నిద్రపోయినట్టు నటిస్తారా, అందుకే గిచ్చాను అన్నది. సరే అక్కడ పెట్టి ఏడు అని చెప్పి మళ్ళీ పడుకున్నాడు బోర్లా. ఎక్కడ పెట్టనండి అని అడిగింది అమాయకంగా మౌన్విత. నా నెత్తి మీద పెట్టవే అన్నాడు పొగరుగా. అయ్యో రామా, నెత్తి మీద పెడితే బాగోదు, పైగా కాఫీ ఒలికితే మీ మొహం కాలుతుంది అంటూ కాళ్ళ మీద పెట్టింది. అంటే బోర్లా పడుకుని రాకేష్ కాలు పైకెత్తి పెట్టాడు. అది మీరు ఊహించుకోండి.
దాంతో అరికాలలో వేడి తగిలేసరికి ఒసేయ్ అక్కడెట్లా పెట్టావే అని అంటూ ఏడుపు మొహం పెట్టన్నాడు. మీరే కదండి అని చెప్తుంటే మధ్యలో అడ్డుపడి ఒసేయ్ నువ్వు కావాలని చేస్తున్నావే, అన్నీ నా మీద బాగానే రివెంజ్ తీర్చుకుంటున్నావు, ఇందాకేదో అన్నావు కదా, మరి ఇక్కడ నుండి ఒలికినా నాకు కాలుతుంది కదే, నీకు దండం పెడతానే, నాకు నీ మీద ఉన్న కోపం అంతా పోయిందే, నీకో దండం అన్నాడు వదలకుండా కదలకుండా నోట్తో. నిజంగా నా మీద నీ కోపం లేదా అని అడిగింది రాకేష్ ముందుకొచ్చి. లేదు కానీ ముందు అక్కడ కాఫీ తీయవే అని అన్నాడు. తీస్తా కానీ మీరు ఒక పని చేయాలన్నది బెదిరిస్తున్నట్టు. తప్పుద్దా చెప్పు అన్నాడు. ఆ కాఫీ ఇద్దరం తాగాలన్నది. నో అంటూ అరిచాడు. అయితే ఇది కూడా నో అని అంటూ చెప్పింది. ఓసి దీని తుంపదగా, సని సర్లే ఏడు అని అన్నాడు. ఓ నేను తర్వాత ఏడుస్తాలే అంటూ గబగబా రాకేష్ కాళ్ళ మీద ఆ కాఫీ తీసి సాసర్లో పోసి "ఉమ్, రండి అంటూ పిలిచింది. రాకేష్ అమ్మయ్య అని అంటూ ఊపిరి పీల్చుకొని ఇలాగా ఇలా వద్దు, కావాలంటే నేను సాసర్లో నువ్వు కప్పులో తాగన్నాడు. నో వే, తొందరగా రండి, కాఫీ చల్లారిపోతుంది లేకపోతే అని అన్నది. వద్దు అంటూ వచ్చాడు. ఇద్దరు ఎవరు బదులు నుంచొని సాసర్లో ఉన్న కాఫీ సిప్ చేయసాగారు. అలా తాగుతూ ఒకరి కళ్ళలోకి ఒకరు చూసుకున్నారు. రాకేష్ మౌన్విత కళ్ళలోకి సూటిగా చూడడంతో సిగ్గుతో కనులు వాల్చేసింది మౌన్విత. అలా వాల్చిన కనురెప్పల చాటున ఉన్న సిగ్గంతా తన బుగ్గల్లో చేరి ఎర్రగా మారిన ఆమె బుగ్గలు ఎర్రని పెదాలతో అలవోకగా కాఫీ సిప్ చేస్తున్న పెదాలు చూసి రాకేష్ మైమరిచి చూస్తూ ఉన్నాడు. కాఫీ అయిపోయిందని కూడా తెలియనంతగా తననే చూస్తూ ఉన్న తన భర్తతో, హలో శ్రీవారు, ఇక్కడ కాఫీ అయిపోయింది, కానీ ఇంకా మీ చూపులు కూడా ఆపండి, ఇక్కడ గుండెల్లో గుచ్చుకుంటున్నాయనేసరికి తేరుకొని ఏంటే అన్నావు, ఏం జరిగిందన్నాడు. అబ్బా ఏమీ తెలియనట్టు ఇదే మరి ప్రేమంటే అనేసి అక్కడి నుంచి వెళ్ళిపోయింది నవ్వుకుంటూ. మౌన్విత వెళ్ళాక నిజంగా ఇది ప్రేమ అంటే నాకు తెలియకుండా నేను తనని ప్రేమించానా? ఇప్పుడు తనను చూస్తూ ఉంటే ఎందుకో నాకు కోపం కూడా రావట్లేదు, ఏదో తెలియని ఫీలింగే కలుగుతోంది. అసలు నాలో ఉన్నది ప్రేమ లేకపోతే కోపమా అని అనుకున్నాడు తన మనసులో. మర్నాడు ఉదయం రాకేష్ బయటికి వెళ్ళడానికి కార్ దగ్గరికి వెళ్తూ ఉంటే అతని కాలు స్లిప్ అయి పడబోయి తమాయించుకుని అలా వెళ్ళేటప్పుడు గుమ్మానికి కట్టిన గుమ్మడికాయ కింద పడింది. అది చూసి మౌన్విత, స్వేదిని, జాహ్నవిలు కంగారు పడ్డారు. ఏదో అశుభ సూచకంగా భావించారు. నాన్న రాకేష్, నువ్వు ఇప్పుడు ఎక్కడికి వెళ్ళొద్దు నాన్న, నా మనసుకు కీడు శంకిస్తోందన్నది భయపడుతూ. అవునండి అత్తయ్య గారు చెప్పింది నిజమే, నా మనసు కూడా కీడు శంకిస్తోంది. ఎందుకో ఇందాక మీరు పడిపోవటం, గుమ్మానికి కట్టిన గుమ్మడికాయ కింద పడటం చూస్తుంటే అని తన మాట పూర్తి కాకముందే హలో కాస్త ఆపు, వెళ్ళేటప్పుడు ఈ వెదవ సెంటిమెంట్స్ పెట్టొద్దు నాకు అని అంటూ కారెక్కి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు రాకేష్. మౌన్విత వాళ్ళు ఎంత చెప్తున్నా కూడా వాళ్ళ మాటల్ని వినిపించుకోకుండా రాకేష్ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు కార్ తీసుకొని. రాకేష్ వెళ్ళిన వైపే చూస్తూ, అమ్మా మౌన్విత, నాకెందుకో చాలా భయం వేస్తోంది, వాడికి ఏదైనా జరుగుతుందేమో అని నా మనసు హెచ్చరిస్తోంది తల్లి అన్నది ఏడుస్తూ. ఊరుకోండి అత్తయ్య, ఆయనకేమీ కాదు అని అంటూ అత్తగారిని ఓదారుస్తూ తన భుజాలు పట్టుకొని లోపలికి నడిపించుకొని తీసుకెళ్తూ టెర్రస్ వైపే చూసింది. అనుకోకుండా అక్కడ యవన్ టెర్రస్ మీద నుండి ఓ వైపు మౌన్వితని చూస్తూ నవ్వుకుంటున్నాడు. యవన్ తనలో తను నవ్వుకోవడం చూసి విసిగిపోతూ, ఏంటి వీడిలా నవ్వుకుంటున్నాడు అంటే, అది కూడా ఆయన వెళ్ళిన వైపే చూస్తూ, అంటే మళ్ళీ ఏదైనా ప్లాన్ చేశాడా, అది కూడా బయట లేదు అని అనుకుంటూ అత్తగారిని లోపలికి తీసుకెళ్లి, అత్తయ్య నేను నేను గుడికి వెళ్ళొస్తా అత్తయ్య అని స్వేదిని పిలిచి అత్తయ్య గారిని జాగ్రత్తగా చూసుకోమని చెప్పి కంగారుగా వెళ్ళిపోయింది బయటికి మౌన్విత. అక్కడి నుంచి టెర్రస్ మీద నుండి హడావిడిగా వెళ్తున్న మౌన్వితను చూసి యవన్ హహా అని నవ్వుకుంటూ, రే రాకేష్ గా, ఈ రోజుతో నువ్వు అవుట్, పాపం నేను నీకు మళ్ళీ ఏ అపకారం తలపెట్టాను అని నిన్ను వెతుక్కుంటూ నీకు ఇష్టం లేని నీ భార్య వస్తోంది, ఇద్దరు హాయిగా పైకి వెళ్ళి అక్కడ కొట్టుకుంటూ ఎంజాయ్ చేయండి అంటూ పిడికిలు బిగించి కోపంగా, ఏయ్ మౌన్వి, నీ మొగుడిని కాపాడుకుంటూ అని పెద్ద ఫోజులు కొట్టావు కదే, కాపాడుకో, నిన్నే కాపాడుకుంటావో లేక నీ మొగుడినే కాపాడుకుంటావో చూస్తానంటాడు. కారులో వెళ్తూ ఉన్న రాకేష్ బ్రేక్ నొక్కితే ఆ బ్రేక్ పడదు. దాంతో షాక్ అయి ఇదేంటి ఈ బ్రేక్ పడటం లేదనుకుంటూ చూస్తూ ఉంటే ఎదురుగా లారీ రావడం చూసి సైడ్కి పోనిస్తాడు కార్ని. మళ్ళీ బ్రేక్ వేయడానికి ట్రై చేస్తాడు. అయినా బ్రేక్ పడకపోయేసరికి స్టీరింగ్ అటు ఇటు తిప్పుతూ డ్రైవ్ చేస్తూ ఉంటాడు. ఎలా అయినా ఆపాలని ట్రై చేస్తాడు. ఇక ఇందాక రాకేష్కి ఎదురొచ్చిన లారీ తన కార్ని ఫాలో అవటం చూస్తాడు. ఎందుకు ఈ లారీ నన్నే ఫాలో అవుతుందో తెలియదు అతనికి, అందుకో అర్థం కావట్లేదు. కానీ అది తననే టార్గెట్ చేస్తోంది అని అది అర్థమై ఆ లారీ కందకుండా ఇష్టం వచ్చినట్టుగా కార్ పోనిస్తూ ఉంటాడు రాకేష్. ఇక మౌన్విత ఇంటి నుండి బయలుదేరి రాకేష్ కోసం వస్తూ ఉంటే ఆమె వెనుకే కొంతమంది రౌడీలు ఆమెను ఫాలో అవుతూ ఉంటారు తనని. కథ కొనసాగుతుంది. మరి ఇప్పుడు మౌన్విత ఏం చేస్తుంది? తన భర్తని కాపాడుకుంటుందా? మరి అటు రాకేష్ కార్ బ్రేక్స్ ఫెయిల్ అయ్యాయి కదా, మరి తన భర్తని కాపాడుకునే క్రమంలో మౌన్వితకి ఏమైనా జరుగుతుందా? ఇప్పటికైనా రాకేష్ మౌన్వితని అర్థం చేసుకుంటాడా లేదా తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much for watching.